Welcome to aakeru news. Vinayaka Chavithi వచ్చిందంటే చాలు సందడి మొదలవుతుంది. చిన్న పెద్ద అందరూ కలిసి ఎంతో సంతోషంతో వినాయక చవితిని ఎంతో సంబరంగా జరుపుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళ అభిరుచులకు అనుగుణంగా వినాయక విగ్రహాలను తయారు చేసుకొని వినూత్నంగా తమ అభిమానాన్ని చాటుకుంటారు. అట్లాంటిదే హన్మకొండలోని సుధానగర్లో ఒక వినాయకుడు మన ముందు ఉన్నారు. బార్డర్లో కాపలా కాస్తూ ఉంటే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ చూస్తున్నట్టయితే ఇక్కడ ఒక ఫాదర్ ఉన్నాడు, చిన్న బాబు అటు బార్డర్కి వెళ్తూ ఉంటే అంటే పోవద్దు డాడీ అని కింద వేడి కాళ్ళు పట్టుకొని వేడుకున్నట్టు ఉన్నది మనం చూస్తూ ఉన్నాము. ఇటుపక్క మళ్ళీ చూస్తూ ఉంటే భర్త ఆర్మీ వైపు వెళ్తూ ఉంటే పోవద్దు అన్నట్టు ఏదో బాధ కొద్దీ వెళ్తున్నాడు అని దిగులు కొద్దీ ఉంటే చిన్న పాప డాడీ పోతుండు అన్నట్టు విజువల్ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి భక్తుడు ఉన్నారు, వారిని అడిగి పూర్తి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి విగ్రహాలు పెడుతున్నారు. మేము మట్టి విగ్రహాలు అనేది పూజిస్తున్నాం. రీసెంట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కాన్సెప్ట్ ఓరియంటెడ్ వినాయకులు పెడుతున్నాం. ఈ విగ్రహం పెట్టాలని మేము మా కమిటీ సభ్యులందరం ఒక ఐదు నెలల కింద డిసైడ్ చేసుకొని మాకు warangal ప్రతిసారి విగ్రహాలు చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఆర్డర్ చేస్తే వాళ్ళు మాకు ఈ విగ్రహాన్ని ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ మేము ఆర్డర్ చేసుకుంటే ఇప్పుడు తయారు చేయించడం జరిగింది. ఈ విగ్రహాన్ని చూసుకుంటే అయితే మెయిన్ వచ్చేసి ఆయన ఆర్మీకి వెళ్తుంటాడు. ఆర్మీకి వెళ్తుంటే భార్య ఏం చేస్తుంది, డాడీని వెళ్ళనివ్వు అని చెప్పి ఆమె అడుగుతుంది. బాబు ఏం చేస్తాడు, డాడీ నువ్వు వెళ్ళొద్దు, నువ్వు మాతో ఉండాలి అంటే పిల్లల వర్షన్ అయితే ఎట్లుంటది అంటే వేరే వాళ్ళ తల్లిదండ్రులు స్కూల్ కాడ ఇచ్చి పెడతారు, ఈయనకు ఆ సోర్స్ ఉండదు. ఈయనకు సోర్స్ ఉండదు కాబట్టి వచ్చినప్పుడల్లా రెండు మూడు రోజులు అట్రాక్టివ్ పిల్లలతో మంచిగా ఉంటే మూడో రోజు పోవద్దు డాడీ అని చెప్పి బతలాడుతుంటే వాళ్ళ చిన్న పాపకి ఏం తెలియదు, తల్లి కొంగు పట్టుకొని ఆడుకుంటుంది. ఆమె తల్లి తల్లి ఉండి ఏమంటది, ఏడ్చుకుంటా డాడీని పోనీవు డాడీని పోనీవు అని చెప్పి ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఈ విగ్రహం ఇందులో ఏంటంటే సోల్జర్ వచ్చేసి కొంచెం బాధారకంగా ఉంటుంది ఆయన ఫేస్. ఇది మెయిన్ విగ్రహం, ఇది ఒకటి. దీని తర్వాత రెండో విగ్రహం మెయిన్ ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఫ్యామిలీ అక్కడికే ఎండ్. ఫ్యామిలీ తర్వాత బార్డర్కి వస్తాడు. బార్డర్కి వచ్చినాక యుద్ధం చేసేటప్పుడు వీళ్ళకి ఏంటి అక్కడ సిమెంట్ బ్యాగ్స్ ఉంటాయి, సిమెంట్ బ్యాగ్స్ లేకపోతే ఇసుక బ్యాగులు అది పెట్టుకొని ఫైరింగ్ చేసే కాన్సెప్ట్. ఇందులో చూసుకున్నట్టయితే ఫేస్ లా అలా బాధాకరంగా ఉంటది, ఇలా కొంచెం క్రూధాకరంగా ఉంటది. దేశానికి వచ్చేసరికి ఎవరైనా ఒకటే, ఆయన వన్స్ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిందంటే ఫ్యామిలీ అంతా ఒకటే లెక్క అన్నట్టు ఈ విగ్రహం ఈ కాన్సెప్ట్ అదే. ఇక మెయిన్ విగ్రహం వచ్చేసి బార్డర్కి వెళ్ళినాక మైనస్ డిగ్రీ సెల్సియస్ అన్న. ఇదే విగ్రహం ఎందుకు పెట్టినామంటే రీసెంట్ ఒక వీడియో చూసినాం, ఆర్మీ జవాన్లు అందరూ మైనస్ డిగ్రీ సెల్సియస్ లో నడుచుకుంటూ పోతారు. నడుచుకుంటూ పోయినప్పుడు ఏమైతుందంటే ఒక ఆర్మీ జవాన్ కాళ్ళలో ఇరికిపోతుంది. ఇరికిపోతే కష్టపడి తోటి ఆ జవాన్లు అందరు కలిపి తీస్తారు. అంటే అంత మంచు కొండల ఎముకలు కొరికేసే చలి. అట్లా ఈ మంచు కొండలల్లా ఒక చేతిలో గన్ను, ఒక చేతిలో ఫ్లాగ్. ఇదేంటంటే మనం ఎక్కువ ఎక్కడ చూస్తామంటే ఇది బార్డర్ దగ్గరికి వచ్చేసరికి అక్కడ ఏంటంటే మంచు కొండలలో కొందరు డ్యూటీ, ఇది మెయిన్ డ్యూటీ. ఇక్కడికి ప్రతి ఒక్క సైనికుడు ఎవరైతే ఆర్మీకి పోతారో అది ఈవెన్ జీరో నుంచి హీరో అయినా వాళ్ళందరికీ ఒకటే ఒక కోరిక ఉంటుంది. ఏంటంటే నేను డ్యూటీ వాళ్ళకి సిక్స్టీన్ ఇయర్స్ సర్వీస్ ఉంటుంది, సిక్స్టీన్ టు ఎయిటీన్. ఈ సిక్స్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ ఒక్క రోజన్నా ఈ బార్డర్ దగ్గర డ్యూటీ చేయాలి. ఈ మెయిన్ ఈ ప్రదేశంలో డ్యూటీ చేస్తే ఆ జవాన్కి లైఫ్ లాంగ్ ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మా తరపున, మా కమిటీ తరపున, అందరి తరపున కోరుకునేది ఏంటంటే మీ చుట్టుపక్కల ఎవరైనా ఆర్మీ జవాన్ ఫ్యామిలీ ఉంటే వాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వండి. ఇప్పటిదాకా ఉమ్మడి warangal జిల్లాలో ఆర్మీకి సంబంధించిన విగ్రహాలు ఎవరు పెట్టలేదు. ఈ మేము పెట్టుకొని వాళ్ళని కొలుసుకుంటాం. ఎక్కడైనా ఆర్మీ జవాన్ లేదన్నా ఉంటే వాళ్ళకి ఏమైనా ఫ్యామిలీ తరపున కొంచెం ఏదైనా ఇబ్బంది ఉన్నా మా మా కమిటీ వాళ్ళకి ఏదైనా సాయం చేయడానికి ఇబ్బంది ఉన్నా ఈ వీడియో చూసి ఒక్క జవాన్ అయినా అరే మా విగ్రహం పెట్టిల్లు అని ఫీల్గా ప్రౌడ్ అయితే చాలన్న.